U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to hit T V. ఈరోజు మనం thyroid వచ్చే ముందు మన శరీరంలో కనిపించే లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ఈ thyroid గ్లాండ్ అనేది సీతాకోక చిలుక ఆకారంలో ఉంటుంది. ఈ thyroid T three T four hormones release చేస్తూ ఉంటుంది. ఈ thyroid గ్లాండ్ అనేది ఎండోక్రైన్ సిస్టమ్కి సంబంధించింది, బ్రెయిన్ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవటం వల్ల కూడా మనకి thyroid వస్తూ ఉంటుంది అనుకుంటాం కదా, సో ఇది మెయిన్ రీజన్. ఈ thyroid gland T three T four hormones release చేస్తూ ఉంటుంది. T three T four hormones ఎక్కువ రిలీజ్ అవుతాయో అది హైపర్ థైరాయిడిజం అంటారు. T three T four hormones ఎక్కువైతే ఎప్పుడైతే తక్కువ రిలీజ్ అవుతాయో అది హైపోథైరాయిడిజం అంటారు. ఈ హైపర్ థైరాయిడిజం యొక్క లక్షణాలు ఏంటంటే ఈ మెడ వాపు అనేది కనిపిస్తూ ఉంటుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి, చేతులు వణుకుతూ ఉంటాయి, హార్ట్ బీట్ ప్రెషర్ ఎక్కువవుతూ ఉంటుంది, అలాగే విపరీతమైన కంగారు, భయం ఉంటుంది, బరువు పెరిగిపోతూ ఉంటారు. సో ఇది దీని యొక్క లక్షణం. ఇలాంటి లక్షణాలు అనేవి మనకి అప్పుడప్పుడు మన శరీరంలో చేంజెస్ అనేవి కనిపిస్తూనే ఉంటాయి. ఇవి హైపర్. అలాగే హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు ఏంటంటే బరువు తక్కువగా ఉంటారు, అలాగే కాన్స్టిపేషన్ బాగా ఎక్కువగా ఉంటుంది. సడన్గా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, కాన్స్టిపేషన్ అనేది మొదలైపోతూ ఉంటుంది. అలాగే డ్రై స్కిన్ డ్రై స్కిన్ అనేది బాగా వస్తుంది, జుట్టు విపరీతంగా ఊడిపోతూ ఉంటుంది, నీరసంగా ఉంటుంది, బలహీనం, ఏ పని చేయాలని ఇంట్రెస్ట్ అనేది అస్సలు ఉండదు, మూడ్ స్వింగ్స్ విపరీతంగా ఉంటాయి. ఎంత తిన్నా కూడా, అలాగే ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఎంత యాక్టివ్గా ఉందామన్నా కూడా శరీరం ఏ మాత్రం సహకరించదు. ఇది హైపోథైరాయిడిజం. ఇదేంటంటే పర్టికులర్గా డెలివరీ అయిన తర్వాత స్టార్ట్ అవుతుంటుంది. అలాగే మధ్య వయసు ఉన్న వాళ్ళకి కూడా ఈ లక్షణాలు అనేవి ఉంటాయి. సో ఈ మధ్య వయసు నుంచి డెలివరీ అయిన తర్వాత నుంచి మధ్య వయసు వచ్చిన తర్వాత వరకు అలాగే కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలు అనేవి మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ఈ లక్షణాలు అనేవి ఒకటేసారి రావు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి కనిపిస్తూ ఉంటుంది. thyroid వచ్చే ముందు ఫస్ట్ ఏంటంటే మనం స్టార్టింగ్లో ఇలాంటి లక్షణాలన్నింటినీ ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాం. సడన్గా బరువు విపరీతంగా కంట్రోల్ లేకుండా బరువు పెరిగినప్పుడు, లేకపోతే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోయినప్పుడు, లేకపోతే విపరీతమైన హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేస్తాం. దానివల్ల ఏంటంటే అప్పటికి మనకి thyroid లెవెల్స్ అనేవి ఐదర్ హైపోథైరాయిడిజం అవ్వచ్చు, హైపర్ థైరాయిడిజం అవ్వచ్చు, ఈ లెవెల్స్ అనేవి అధికంగా ఉంటాయి. సో మనం శరీరంలో వచ్చే మార్పులు ఏవైతే మనం చెప్పుకున్నావో సిమ్టమ్స్ అనేవి, ఈ సిమ్టమ్స్ అనేవి వచ్చినప్పుడు ఇగ్నోర్ చేయొద్దు. ఇవి మనకి రావడం అనేది తెలుస్తూ ఉంటుంది.
ఒకటేసారి బాడీ హీట్ ఎక్కువైపోవడం, లేకపోతే పొడి బారిపోవడం, శరీరం పొడి బారిపోవడం, ఇలాంటివి మనం చెప్పుకున్న లక్షణాలు హైపర్, హైపోథైరాయిడిజం ఈ రెండింటికి చెప్పుకున్న లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఇవి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇవి వస్తున్న ఈ లక్షణాలు ఉన్నప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఖచ్చితంగా ఈ thyroid టెస్ట్ చేయించుకోవడం వల్ల అది హైపర్ థైరాయిడిజమా హైపోథైరాయిడిజమా అనేది మనకి తెలుస్తుంటుంది. దానివల్ల ఏంటంటే దానికి సంబంధించిన కేర్ అప్పుడే కనుక మనం తీసుకున్నట్లయితే ఐదర్ మెడిసిన్ అవ్వచ్చు, మెడిసిన్ అయితే తీసుకోవాలి, మెడిసిన్ తీసుకోవడం అలాగే దానికి సంబంధించిన యోగాసనాలు ప్రాణాయామాలు చేసుకోవడం వల్ల ఏంటంటే స్టార్టింగ్లోనే ఇది కంట్రోల్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఈ thyroid యొక్క లక్షణాలు పెరగకుండా ఉంటాయి. ఈ thyroid వల్ల ఏంటంటే విపరీతమైన హార్మోన్ ఇంబ్యాలెన్స్, మూడ్ స్వింగ్స్ అనేవి చాలా ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసే పనులు కూడా ఏ మాత్రం చేయలేము. అలాగే ఆకలి వేయడం, తగ్గిపోవడం, కాన్స్టిపేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇలాంటివన్నీ ఫస్ట్ కంట్రోల్ అయిపోతాయి. దానివల్ల ఏంటంటే మనం రెగ్యులర్గా చేసుకునే పనులు అనేవి ఈజీగా చేసుకోవచ్చు. మన ప్రొఫెషనల్ లైఫ్ని అలాగే మన పర్సనల్ లైఫ్ని ఫస్ట్ హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. ఈ thyroid symptoms వల్ల ఏంటంటే మన ప్రొఫెషనల్ లైఫ్ అలాగే మన పర్సనల్ లైఫ్, మనం చేసే పనులు చాలా వరకు డిస్టర్బ్ అయిపోతూ ఉంటాయి. విపరీతమైన మూడ్ స్వింగ్స్ వల్ల, బాడీలో వచ్చే రకరకాల హార్మోనల్ చేంజెస్ వల్ల చాలా వరకు డిస్టర్బ్ అయిపోతూ ఉంటాయి. సో మనం ఈ లక్షణాలను అబ్జర్వ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు thyroid టెస్ట్ అనేది చేయించుకుంటూ ఉండాలి ఫస్ట్ థింగ్. దానివల్ల ఏంటంటే ఈ thyroid యొక్క లక్షణాలు విపరీతంగా పెరగకుండా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ అవ్వకుండా, దాని యొక్క ఎఫెక్ట్ మన శరీరం మీద పడకుండా మనం సేవ్ అవ్వగలుగుతాం. ఇంకొకటి, ప్రతి ఒక్కరూ thyroid వచ్చినా రాకపోయినా ప్రతి ఒక్కరూ చేయాల్సిన ముద్ర ఏదైతే ఉందో ఇది యోని ముద్ర అంటారు. ఈ ముద్ర ఏంటంటే అద్భుతంగా పనిచేస్తుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి అద్భుతంగా పనిచేస్తుంది. హార్మోన్స్ అనేవి చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాయి, స్ట్రెస్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి, ఎండోక్రైన్ సిస్టమ్ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. సో ఈ ముద్ర మూడు వేళ్ళు ఇలా లాక్ చేయాలి, బొటన వేలు చూపుడు వేలు ఇలా లాక్ చేయాలి, ఈ మూడు వేలు లోపలికి లాక్ చేయాలి, బొటన వేలు చూపుడు వేలు ఇలా ఈ రకంగా. ఎప్పుడైతే మనం ఈ ముద్రలో కనుక పదిహేను నిమిషాలు ప్రతిరోజు కూర్చున్నామంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి ఇది ఒక అద్భుతమైన ముద్ర. చాలా చక్కగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది కంట్రోల్ అయిపోతూ ఉంటుంది. ఈ రకంగా ఈ ముద్ర ఇలా పెట్టుకోవాలి. ప్రశాంతంగా ఒక పదిహేను నిమిషాలు కూర్చోవాలి.
ఇలా ఒక పదిహేను నిమిషాలు కనుక ఈ ముద్ర చేసినట్లయితే మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది అసలు రాదు. వచ్చినా కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది. ప్రతిరోజు ఈ ముద్ర ఐదు నుంచి పదిహేను నిమిషాల వరకు చేయొచ్చు, ప్రతి ఒక్కరూ చేయొచ్చు. అలాగే లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి కూడా చాలా చక్కగా చేసుకోవాలి. ఏవైతే ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయో ఆహార నియమాలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అలాగే ప్రతిరోజు చక్కటి వ్యాయామం అనేది చేయాలి. అలాగే స్లీప్ టైమింగ్స్ స్లీప్ టైమింగ్స్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ప్రతిరోజు ఖచ్చితంగా పర్టికులర్ టైం అనేది మనం నిద్రపోవడానికి పెట్టుకోవాలి. నిద్ర డిస్టర్బ్ చేసుకోవడం అనేది అస్సలు మంచిది కాదు. దీనివల్ల కూడా మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తూ ఉంటుంది. స్లీప్ టైమింగ్స్ అనేది చక్కగా మెయింటైన్ చేసుకోవాలి, ఆహార నియమాలు పాటించాలి. అలాగే శారీరక వ్యాయామం అనేది కంపల్సరీ చేసుకోవాలి. అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని కంట్రోల్ కంప్లీట్ కంట్రోల్ చేసుకోవాలి. మైదా, జంక్ ఫుడ్ ఏదైతే ఉందో ఇవన్నీ కంట్రోల్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది రాదు. అలాగే ఈ thyroid వల్ల వచ్చే లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి మన శరీరం మీద ఎక్కువ ఇంపాక్ట్ అనేవి చూపించవు. సో ఇలాంటివన్నీ, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అన్నీ ఖచ్చితంగా మనం ఫాలో అవుతూ ఈ ముద్ర ప్రతిరోజు కనుక మనం వేసుకున్నట్లయితే ఈ thyroid యొక్క సిమ్టమ్స్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఈ thyroid యొక్క సిమ్టమ్స్తో మన శరీరం ఇబ్బంది పడకుండా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.